హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం. గత ఎపిసోడ్లో ధర్మశక్తి ఆదేశంతో తన తాతగారు ఇచ్చిన గ్రంథాన్ని ఓపెన్ చేసి దాని ఆధారంగా శబ్ద గ్రంథం యొక్క మొదటి సంపుటాన్ని వెతకడానికి వెళ్తాడు. ఆ నాలుగు రాజుల రాజ్యాల్లో సంపుటాలు మెరుస్తాయి. వాటిని ఆ రాజులు వారి తాత్వికులకు చూపించి దాని అర్థం అడగగా వారు దాన్ని అర్థం చేసుకోగలిగేది ఒకరు మాత్రమే. అతడు దేవుడి ఆజ్ఞతో ఆ సంపుటాలను సంపాదిస్తాడు అని చెబుతారు. ప్రస్తుతం నాలుగు రాజ్యాల రాజులు రుద్ర ఎలా ఉంటాడో తెలుసుకోవడానికి తూర్పున గల రాజు విజయేంద్రవర్మ తన బలగాలతో కొండ ప్రాంతాల్లోనూ పురాతన ఆలయ ప్రదేశాల్లోనూ వెతుకుతాడు. పడమర రాజు అయిన ఆనందవర్ధనుడు ఓ పెద్ద నౌకలో శబ్ద సంపుటాలను పట్టుకుని ఆదేశాలు ఇస్తూ ఉంటాడు. ఉత్తరాన గల రాజు శక్తివర్మ మంచుతో కప్పబడిన ప్రదేశాలపై ధ్యానం చేస్తూ తన శిష్యులతో ధ్యానంలో రుద్ర ఆచూకీ కోసం అన్వేషిస్తున్నాడు. దక్షిణాన గల రాజు విక్రమసేనుడు పూల చెట్టు కింద కూర్చొని చుట్టూ కవులు గాయకులతో సంపుటాలను చూస్తూ మనం ఆ వ్యక్తి కోసం వెతకడం కాదు, ఆ వ్యక్తే సంపుటాలను వెతుక్కుంటూ వస్తాడని నమ్ముతాడు. ఇక్కడ రుద్ర తన స్నేహితుడు భద్రతో తన మొదటి ప్రయాణాన్ని మొదలు పెడతాడు. కొంత సమయానికి వారు ఒక గ్రామానికి చేరుకునేటప్పటికి రాత్రి అవుతుంది. ఆ గ్రామంలో ఒక వృద్ధురాలి ఇంటి వద్దకు వెళ్ళి ఆ రాత్రికి ఆమె ఇంటి వద్ద ఉండడానికి అనుమతి కోరగా ఆమె ఒప్పుకుంటుంది. వారి మధ్య సంభాషణలో ఆ వృద్ధురాలికి గ్రంథం గురించి తెలిసిన కొన్ని శాసనాలను వారి పూర్వీకుల నుండి వచ్చినవి ఇస్తుంది. ఆమె రుద్రతో, చూడు బాబు, నీకు మీ తాతగారిచ్చిన గ్రంథం ఎవరైనా తీసుకువస్తే మా పూర్వీకులు ఈ శాసనాలను దేవుని ఆజ్ఞగా నమ్మి వారికిమ్మని చెప్పారు. నువ్వు ఇది మంచికే ఉపయోగిస్తావని నమ్ముతూ నీకు ఇస్తున్నాను అనగా రుద్ర, తప్పకుండా బామ్మగారు, మా తాతగారు, మీరు, మీ పూర్వీకులు, ధర్మశక్తి మీరందరూ ఈ కార్యానికి నన్ను ఎంచుకున్నందుకు ఆ గ్రంథం నాకేదో చెప్పాలని నా చిన్నతనం నుండి నాకు తెలుసు. కానీ వాటిపై నాకు ఎలాంటి స్పష్టత లేదు అని బామ్మగారు తన మనవడికిచ్చి దాన్ని రుద్రకి ఇమ్మంటుంది. ఆ గ్రామంలో వారందరూ డబ్బుకి ఆడంబరాలకి తావు లేకుండా నిస్వార్థంగా సేవ చేయడం రుద్రకి భద్రకి నచ్చుతుంది. వారు ఆ గ్రామ ప్రజల దగ్గర వీడ్కోలు తీసుకుని తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. కొంతసేపటికి ఒక అరణ్యానికి చేరుకుని అందులో ఒక శాసనాన్ని చూడగా మొదటి సంపుట యొక్క ప్రదేశాన్ని బేతాళేశ్వర మఠం వద్ద ఉందని రాసి ఉంటుంది.
ఆ మఠం గురించి ప్రజలు చెబుతూ ఉంటారు. అక్కడ కాలం ఆగిపోతుందని, చిత్ర విచిత్రాలు జరుగుతాయని, విగ్రహాలు మాట్లాడతాయని, అక్కడికి వెళ్ళిన వారు తిరిగి రారు అని రుద్రకి తన స్నేహితుడు భద్రాకి కూడా తెలుసు. అయినా సరే వారు వారి గమ్యాన్ని చేరడానికి ఇద్దరు తన ప్రయాణాన్ని మొదలు పెడతారు. మార్గమంతా పొగమంచు, చీకటి, విచిత్ర శబ్దాలు, కనబడని పక్షులు గాలిలో ఎగురుతూ అరుస్తాయి. వెళ్ళిన దారిలో గ్రామాలు ఖాళీగా కనపడతాయి. అయినా రుద్ర, భద్ర భయపడకుండా వెళ్ళి ఆ మఠానికి చేరుకున్నారు. అక్కడ ఒక ద్వారానికి బయట పెద్ద తలుపు ఉంది. దానిపైన రక్తంతో రాసినట్టు ఉన్న పదాలు. చివరి సంపుట చదవకముందే మొదటి సంపుట మిగులుతుంది. మొదటి సంపుటాలు చదవాలంటే మొదటి మరణాన్ని ఒప్పుకో నువ్వు అని రాసి ఉంటుంది. దానితో భద్ర భయంతో, ఈ వాక్యాలు మనల్ని వెనక్కి వెళ్ళిపోమ్మంటున్నాయి రుద్ర అని చెప్పగా, రుద్ర మాత్రం భద్రతో, వెనక్కి తిరిగి వెళ్ళేవారికి చరిత్ర లేదు లేదు భద్ర అని తలుపులు తన్నగానే తలుపు తెరుచుకుంటుంది. లోపలికి అడుగు పెట్టగానే అక్కడ గాలి మారింది. ఆ గాలిలో శవాల వాసనతో పాటు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. గోడలపై విగ్రహాలు మనుషుల్లా అశ్రువులు కారుస్తున్నాయి. మధ్యలో ఒక పెద్ద సమాధి. అక్కడికి చేరుకోగానే ఒక గొంతు వినిపించింది. అది 40 గొంతుల మేళం. మొదటి సంపుట చదవడానికి మొదటి మరణాన్ని ఒప్పుకోవాలి, నువ్వు ఒప్పుకోవాలి అని పెద్దగా అరుస్తున్న శబ్దాలు. ఆ శబ్దం వినగానే భద్ర వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ రుద్ర ముందుకు అడుగు పెడతాడు. అతని పాదస్పర్శతో సమాధి చుట్టూ మాయాకాంతి వెలువడి సమాధి తలుపు తెరుచుకుంటుంది. ఆ సమాధి నుంచి వచ్చే కాంతితో అతడు సమాధి తాకగానే అతని మనస్సులో గత జన్మపు స్మృతులు, దృశ్యాలు అతని తలంపుకు వస్తాయి. అవి చిన్నవాడైన రుద్ర తన తల్లి మృతిని చూడడం, ఒక మఠంలో అతను కన్నీటికి భయానికి మధ్య యుద్ధం చేస్తూ జీవించడం, ఒక మహాముని చేతిలో అతను రచించిన మంత్రగ్రంథం, ఇతడు భవిష్యత్తులో మరలా పునర్జన్మించి ఈ గ్రంథానికి పునర్జీవం ఇస్తాడు అన్న మాటలు అతనికి ఒక స్వప్నంలా వస్తాయి. ఇంతలో వీటన్నిటికీ మధ్య భద్ర కాళ్లకు ఒక చీకటి శక్తి తనను లాగేస్తున్నట్టుగా అనిపిస్తుంది. రుద్రా, నేను వెళ్ళిపోతున్నానేమో అనిపిస్తుంది, నన్ను కాపాడు రుద్రా, నువ్వు జాగ్రత్త అని ఆర్తనాదం విని రుద్ర కొద్దిగా ఆలస్యంగా తిరిగి చూసేసరికి, ఇది గ్రంథం గుణం కాదురా, ఇది శాపం, అది మొదలయ్యింది అనే మాటలు వినిపిస్తాయి. భద్ర మాత్రం నువ్వు జాగ్రత్త రుద్రా అంటూ మరణిస్తాడు. భద్ర శరీరం ఒక నల్లని పొగగా మారి చెదిరిపోతుంది. ఆ పొగ రుద్రాని చుట్టుకుంటూ ఆ దుమ్ములోంచి ఒక పద్యం స్పష్టంగా వినిపిస్తుంది. ఆసక్తి ఉన్నవాడి శాపమే నిస్వార్థమైన వాడికి శక్తి అనే మాటలు వినిపిస్తాయి. భద్ర మృతి అతనిపై చెరగని ముద్రలా మారుతుంది. కానీ ఆ మృతదేహం మాయమైన చోట ఒక చిన్న బండగా మారుతుంది. ఆ బండపై తనకి గ్రంథపు మొదటి సంపుట దొరుకుతుంది.
రుద్ర దానిని తీసుకోగానే ఆమడ దూరంలో అగ్నిపర్వతం బద్దలయ్యిన శబ్దం వస్తుంది. బేతాళేశ్వర మఠం ఒక్కసారిగా స్తంభించడంతో రుద్ర బయటికి పరుగు తీస్తాడు. దానితో మఠం నుండి చీకటి చేతులు అతన్ని వెంబడిస్తాయి. రుద్ర ఆ శబ్దాల మధ్య మళ్ళీ ఒక గొంతు విన్నాడు. గ్రంథపు మొదటి సంపుటా పొందిన నీవు శపథం చేయు, మిగిలిన భాగాలు సంపాదించేటప్పటికి మరొకరికి మరణం తప్పదు అనే మాటలు వినపడతాయి. రుద్ర బాధతో, నేను ప్రాణం కోసం కాదు, సంపద కోసం కాదు, నిజం కోసం పోరాడతాను. నేను ఎవరి మరణానికి కారణం కాలేను అని బాధగా విలపిస్తాడు. దానికి సమాధానంగా, అది నువ్వు కాదు నిర్ణయించేది, గ్రంథమే నిర్ణయిస్తుంది. గ్రంథపు మొదటి సంపుట అతనికి భద్ర మరణం ద్వారా లభించింది. మొదటి సంపుట రుద్రకి ఆ శక్తిని కలిగించింది. కానీ అది ఎలాంటి శక్తి అనేది అతనికి తెలియదు. ఈ కథలో మిగతా భాగాలు దాగిన ప్రదేశాలు ఎక్కడున్నాయి? రుద్రకి భద్ర మరణం నుండి పుట్టిన బాధతో అతను తన తర్వాత యాత్రకు పూర్తి చేస్తాడా? రుద్ర యొక్క గత జన్మ అతనికి పూర్తిగా గుర్తొస్తుందా? రుద్ర స్వతహాగా ఎవరు? ఎందుకు అతనే గ్రంథాన్ని సంపూర్ణం చేయాలి? రుద్రకి గ్రంథానికి గల సంబంధం ఏంటి? సో ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. Thanks for watching.